అవని శ్రీకర్ ప్లాన్తో చక్రధర్ పల్లవి కుట్రలు బయట పెట్టిన ప్రశాంత్, అవనిని ఇంటికి తీసుకొచ్చిన పార్వతి, అక్షయ్, రాజేంద్ర ప్రసాద్. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీకర్ అవని కలిసి ఏం ప్లాన్ చేశారు? మరి ప్రశాంత్ అక్కడ పల్లవి చక్రధర్ కదా సపోర్ట్ గా ఉన్నాడు. మరి వీళ్ళు చెప్పినట్టుగా ప్రశాంత్ చక్రధర్ కుట్రలు ఎలా బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇంటింటి రామాయణం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా పల్లవి అక్షయ్ అయితే చాలా పట్టుదలగానే ఉంటాడు. ఎందుకంటే తన కూతురు తన నుంచి దూరంగా వెళ్ళిపోతుందని, పైగా తన తండ్రి తనకు సపోర్ట్ చేయకుండా కోడలికి సపోర్ట్ చేస్తున్నాడని, ఇది నా కుటుంబ సమస్య అంటూ తన తండ్రితోనే వాగ్దానకు దిగుతాడు. ఇంకా చాలా బాధపడతాడు రాజేంద్ర ప్రసాద్. నీ కుటుంబం ఏంటి, నా కుటుంబం ఏంటి అని చెప్పి అడిగినా గానీ ఇది నా కుటుంబం, నాకు నా భార్య నా కూతురికి సంబంధించిన కుటుంబం, మీకు నా వరకే, నేను మీలో కలిసిన తర్వాత నా కుటుంబం వేరు అని చెప్పి ఇంకా రాజేంద్ర ప్రసాద్ బాధపడేటట్టుగానే మాట్లాడతాడు ఇంకా అక్షయ్ అయితే. ఇంకా అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ భోజనం చేయకుండా గదిలో ఉండేసరికి కమల్ వెళ్ళి ప్రతిమాలు తీసుకురావడంతో తన భార్య అయినా తన కోసం ఎదురు చూస్తుందంటే అటు పార్వతి కూడా వాళ్ళతోటే కలిసి భోజనం చేయడంతో రాజేంద్ర ప్రసాద్కి కోపం వచ్చి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంట్లో రాజేంద్ర ప్రసాద్ ఉండడు. ఎందుకంటే అవని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ కోర్టు దగ్గర హాజరవుతారు. కోర్టు దగ్గర హాజరయ్యేసరికి ఇక్కడ ఎవరి కోసం ఆగనవసరం లేదు, పదండి లోపలికి వెళ్దామని లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా అవని అక్షయ్ కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలుతుంది. ఎంత బ్రతిమాలినా గానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇంకా అక్షయ్కి శ్రీకర్కి ఫోన్ చేస్తుంది అవని. నేను చెప్పినట్టే అనగానే అంతా పక్కాగా ఉంది వదిన, నువ్వు చెప్పినట్టుగానే ఆ పల్లవి చక్రధర్ కుట్రలు బయటకి వచ్చేస్తాయి చూడు అని చెప్పి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటారు. కోర్టు సమయం దగ్గరకు వస్తుంది. బిడ్డ తల్లికి సంబంధించింది అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి అసలు ఈ బిడ్డకు తల్లికి ఎందుకు దూరం చేయాలనుకుంటున్నారు అనేసరికి మొత్తం విషయం అంతా చెప్పుకొస్తారు. చెప్పుకొచ్చేసరికి అప్పుడు ఎంటర్ అవుతాడు ప్రశాంత్. యాక్చువల్ గా ప్రశాంత్ని వీళ్ళు బంధించేస్తారు, కిడ్నాప్ చేస్తారు. ఎందుకంటే ప్రశాంత్తో అవని మాట్లాడినప్పుడు ప్రశాంత్కి తన ఆడపడుచుకి పెళ్లి చేస్తానని, ఇక మీదటైనా నువ్వు ఎటువంటి చెడ్డ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉంటే నీకంతా మంచి జరుగుతుంది, నిన్ను అందరూ బాగా చూసుకుంటారని తన మంచి మాటలతో ప్రశాంత్ మనసును మారుస్తుంది అవని. ఇంకా అలా మార్చిన తర్వాత ప్రశాంత్ అయితే ఒప్పుకుంటాడు. కానీ ఆ విషయం వీళ్ళకి తెలిసి ప్రశాంత్ని వీళ్ళు బంధించేస్తారు. బంధించేసి అది కూడా అవని చేసిందని క్రియేట్ చేస్తారు. ఇంకా అక్కడి నుంచి ప్రశాంత్ కాస్త తప్పించుకుని వచ్చేసి కోర్టు దగ్గరికి వచ్చేస్తాడు. చక్రధరు కోర్టులో ఉండడు కానీ చాటుగా ఉండి అంతా చూస్తూనే ఉంటాడు. ఇక్కడ పల్లవి అయితే ఇంకా అవని నుంచి శాశ్వతంగా ఆరాధ్యని దూరం చేసేస్తే అవని మీద పట్టు గెలిచినట్టు, ఇంకా ఇంటికి తనకి సంబంధం లేకుండా విడాకులు కూడా వచ్చేస్తాయి. ఇంకా ఎప్పటికీ ఆ అవని ఇంట్లో అడుగు పెట్టదని చాలా సంబరపడిపోతుంది పల్లవి అయితే. అప్పుడు ఎంటర్ అవుతాడు ఆ ప్రశాంత్. ఎంటర్ అయ్యేసరికి రండి అని చెప్పి కోర్టులోకి పెట్టేసరికి ఇతనెవరు అని చెప్పాను కానీ నేను వీళ్ళ ఆడపడుచుని ప్రేమించిన వ్యక్తిని ప్రేమించి మోసం చేసి పారిపోయిన మాట నిజమే. కానీ తర్వాత అవని గారి మాటలు విని నేను ఎంత పెద్ద తప్పు చేశానో అనేది తెలుసుకున్నాను. అలా తెలుసుకున్నాను కాబట్టే నేను మళ్ళీ తనని పెళ్లి చేసుకుందామని, ప్రణతిని క్షమించమని అడిగి పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. ఆ విషయం కాస్త చక్రధర్ పల్లవికి తెలిసిపోయింది. ఎందుకంటే పల్లవి చక్రధర్ కలిసి ఎన్నో కుట్రలు చేశారు, నా చేతే మోసాలు చేయించారు. వాళ్ళు కూడా కలిసి ఎన్నో కుట్రలు చేసి ఇంట్లోంచి అవనిని ఇంట్లోంచి బయటికి గెంటేయడం కోసం లాయర్తో చేసింది. ఇవన్నీ కూడా చక్రధర్ అవని ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు ఎందుకైనా పనికొస్తుందని చెప్పి కావాలని ఇవన్నీ కూడా ప్రశాంత్ వీడియో తీసేస్తాడు. అంటే వీళ్ళిద్దరి మాటల్ని ఆ వీడియోని అక్కడ చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇటు చక్రధరు అటు పల్లవి కూడా. మేము నేను నిజంగా మారే ప్రణతిని చేసుకుందాం అనుకున్నాను, కానీ వీళ్ళు ప్రణతిని చేసుకోవడానికి వీల్లేదు. ప్రణతిని చేసుకుంటే అవనిని క్షమించి ఇంటికి తీసుకురావాలి, అవని ఎప్పటికీ ఇంటికి రాకూడదు అని చెప్పి ఇంకా వాళ్ళు మాట్లాడుకున్నారు. ఆ వీడియో అంతా ఆ వీడియోలో ఉందని చెప్పి ఫోన్ లో ఉన్న వీడియో కాస్త పక్కనున్న ఎల్ఈడికి కనెక్ట్ చేసి మొత్తం వినిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చెప్పు ఏం మాట్లాడవేంటి ఆ పల్లవి, చెప్పాలి కదా, ఆ రోజు మేడ మేడ మెట్ల మించి మా అమ్మను తోసేసింది నువ్వైతే వదిన మీద పెట్టావు, దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ని నువ్వు డిలీట్ చేసినా నేను రికవరీ చేస్తాను, ఇదిగో నా సీసీ ఫుటేజ్ అని సీసీ ఫుటేజ్ కూడా చూపిస్తాడు. ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది, అక్షయ్ కూడా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఇన్ని రోజులు తన తల్లిని చంపాలని చూసింది అవని అని ఇన్ని రోజులు అక్షయ్ నమ్మాడు కదా. ఎప్పుడైతే ఈ వీడియో బయటకు వస్తుందో ఒక్కసారిగా చూసి ఎంత తప్పుగా అర్థం చేసుకున్నానో అవనిని, అవని తప్పు చేయలేదని చెప్తూనే ఉంది. నాకు అత్తయ్య గారంటే అమ్మ లాంటి వారు, అలాంటి అవని చంపాలని ఎందుకు చూస్తాను అంటూ చెప్తూనే ఉంది. అయినా నేనే వినిపించుకోలేదు, ఎంత పెద్ద పొరపాటు చేశాను అంటూ అక్షయ్ బాధపడుతూ ఉంటాడు. ఇంకా పల్లవి నోరు విప్పకపోతే మేము చేయాల్సిన పని మేము చేస్తామనేసరికి మొత్తం విషయం అంతా బయటికి వచ్చేస్తుంది. తనే చెప్తుంది, అవని ఇంట్లో ఉండనివ్వకూడదని నేనే పక్కాగా ప్లాన్ చేసేదంతా చేశాను. లాయర్ దగ్గరికి వెళ్ళి అందరికీ సమభాగంగా రాయమని ఆస్తి చెప్తే తన భర్తకొక్కడికి రాయించిందన్న స్వార్థంతో రాయించిందని, అందరి ముందు చెడ్డదాన్ని చేయాలన్న ఉద్దేశంతో నేనే అక్షయ్ బాబు గారి పేరు మీదే మొత్తం అంతా కూడా రాసేటట్టుగా చేశాను అంటూ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం విషయాలన్నీ కూడా చెప్పేస్తుంది. ఇంకా పల్లవి అయితే ఒక్కసారిగా ఇంకా అప్పటి వరకు అవనిని తప్పు పట్టిన వాళ్ళంతా కూడా అవని ఎలాంటిదో తెలుసుకుంటారు. ముఖ్యంగా పార్వతి, అక్షయ్. ఎందుకంటే పార్వతి అక్షయ్ వాళ్ళకి కదా బాగా కోపం ఉంది. సో వాళ్ళే వాళ్ళ ద్వారా తెలుసుకునేసరికి ఇంకా చాలా సంతోషపడుతుంది. అమ్మ అవని అంటూ పార్వతి పిలిచి అవని దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుతుంది. నన్ను క్షమించగలవమ్మా, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది, నన్ను క్షమించమ్మా. ఆ రోజు నేను చీరను చూసానే గాని మనిషిని చూడలేదు, మనిషి నువ్వో కాదో అని తెలుసుకోలేకపోయాను. అయినా నువ్వు నన్ను ఎందుకు చంపుతావు అని ఒక్కసారి నేను ఆలోచించగలిగితే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, నేనే తప్పుగా నిన్ను అర్థం చేసుకుని నిన్ను ఇంటి నుంచి దూరం చేశాను, నన్ను క్షమిస్తావా అవని అంటూ మాట్లాడేసరికి, అయ్యో అత్తయ్య, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? మీ కళ్ళకు ఏదైతే కనిపించిందో అదే మీరు నిజమని నమ్మారు, అంతే తప్ప అందులో మీ తప్పు లేదు కదా అత్తయ్య, నాకంతా అర్థమైంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా పల్లవి చేసిన కుట్రకు కమల్ అయితే చెంప చెల్లు అనిపిస్తాడు. వదినమ్మంటే నాకు ఎంతో ఇష్టం, అలాంటి వదినమ్మ మీద నింద పడేటట్టు చేసింది నువ్వా, నువ్వు ఒక్క క్షణం కూడా నా భార్యగా ఉండడానికి వీల్లేదు అంటూ వెంటనే తన మెళ్ళో ఉన్న మంగళసూత్రాలు కాస్త తెంపి తన మొహం మీద కొట్టి, చిచి నీలాంటి దాంతో ఎన్ని రోజులు ఉన్నందుకు నేనే సిగ్గుపడుతున్నాను, నీతో మాట్లాడే పని లేదు, నువ్వు నేను ఇంకా కలిసి ఉండేది లేదు, అయినా నీకు జైలు శిక్ష పడుతుంది కదా అని చెప్పి కమల్ కాస్త వదినమ్మ నా భార్య తరపున నన్ను అని చెప్పాను కానీ అదేంటి కన్నయ్య నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, నువ్వు చాలా మంచివాడివి, నిన్ను అర్థం చేసుకునే భార్య దొరికింది అని అనుకున్నాను కానీ తను నిన్ను అర్థం చేసుకునే భార్య కాదని నాకు అర్థమైంది, నన్ను క్షమించు కన్నయ్య, నీకు తననిచ్చి పెళ్లి చేసినందుకు అనగానే, అయ్యో వదినమ్మ నేను సంతోషంగా ఉండాలనే కదా మీరు అలా చేశారు, కానీ ఈ ఇలాంటి రాక్షసి నా జీవితంలోకి వచ్చి దేవత లాంటి మిమ్మల్ని ఇంట్లోంచి బయటకు గెంటేసేటట్టు చేసింది, నన్ను క్షమించండి వదిన. అన్నయ్య ఎప్పటికైనా వదిన తప్పు చేయలేదు అని తెలుసుకున్నావు కదా, మరి వదిన్ని క్షమించి దగ్గరికి తీసుకోవా అని చెప్పనేసరికి ఇంకా అక్షయ్ తల దించుకుంటాడు. అప్పుడే అవని అక్షయ్ దగ్గరికి వెళ్ళి, ఏంటండి మీరు తప్పు చేశారు అనుకుంటున్నారా? మీ కళ్ళకు కనిపించిందే కదా చేశారు. మీరైనా అత్తయ్య గారైనా ఏ తప్పు చేయలేదు. మీరు మీ మనసు కనిపించింది చేశారు. కానీ నా మాట కూడా ఒకసారి వినుంటే సరిపోయేది, నిజా నిజాలు తెలిసుండేవి అంటూ ఇంకా అవని చెప్తుంది. క్షమించగలవా అవని అంటూ ఇటు పార్వతి అక్షయ్ ఇద్దరు కూడా అవనిని అడుగుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఇలాగే వాళ్ళ నిజా నిజాలు బయట పడాలని, ప్రశాంత్ కూడా మారి ప్రణతిని పెళ్లి చేసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.